Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమౌనుగాక. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దావీదు తన మనుష్యులను నాబాలు దగ్గరకు పంపిన సందర్భంలో వస్తుంది. దావీదు పంపిన మనుష్యులు నాబాలుతో ఈ మాట పలికారు. దావీదు మనసులో ద్వేషం లేకుండా మంచి మనస్సుతో శాంతి క్షేమం కోరుకున్నాడు. కానీ నాబాలు దుర్మార్గంగా ప్రవర్తించాడు. దావీదు నాబాలు గొర్రెల కాపురులను తన సైనికులతో రక్షించాడు. వారిని ఎవరూ హింసించకుండా కాపాడాడు. నాబాలు ఆస్తికి దావీదు ఒక రక్షకుడిలా నిలిచాడు. కానీ నాబాలు దావీదు పంపిన మనుషులను అవమానించాడు. సహాయం చేయడానికి నిరాకరించాడు. దాంతో దావీదు కోపగించుకున్నాడు. కానీ చివరికి నాబాలు భార్య అబీగయీలు జ్ఞానవంతురాలిగా ముందుకు వచ్చి సమస్యను పరిష్కరించింది. ఇది ఈ వాక్యం యొక్క సందర్భం. అయితే ఈ మాటను మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఇందులో ఒక అద్భుతమైన అర్థం దాగి ఉంది. ఇక్కడ నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికి క్షేమమౌనుగాక అని అన్నారు. ఇక్కడ నీకును అంటే ఇది వ్యక్తిగతంగా మనిషికి చెప్పే ఆశీర్వాదం. అలాగే ఇంటికిని అంటే కేవలం గోడలు పైకప్పు కాదు. ఇల్లు అంటే కుటుంబం, భార్య, భర్త, పిల్లలు, పెద్దలు, అందరి రక్షణ, శాంతి, ఐక్యత. దేవుడు ఇంటిని శాంతితో నింపాలని కోరడమే ఈ వాక్యం యొక్క అర్థం. నీకు కలిగిన అంతటికి క్షేమమౌనుగాక అంటే మనకున్న ఆస్తి, పని, పశువులు, పొలాలు, డబ్బు ఇవన్నీ కూడా దేవుని ఆశీర్వాదంలో సురక్షితంగా ఉండాలని కోరడం. మన సంపాదన లేదా ఆస్తి అనేది మన శ్రమతో వచ్చినదే, కానీ అది నిలకడగా ఉండేది దేవుడు కాపాడితేనే. మనకు ఉన్నది కాపాడబడాలి, పెరగాలి, మనకు హాని రాకూడదు. అంతా దేవుని శాంతిలో ఉండాలి అన్నదే ఈ వాక్యంలో ఉన్న ముఖ్య అర్థం. అలాగే ఇది దేవుని ప్రజల మధ్య ఉండే ప్రేమను, శాంతిని, ఆశీర్వాదాన్ని తెలియజేసే వాక్యం. మనం ఎవరినైనా కలిసినప్పుడు వారి నిజమైన క్షేమం కోరడం దేవుని స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ వాక్యం మనకు గుర్తు చేస్తుంది, క్షేమం మనకే కాదు, మన ఇంటికి మనకున్న దానికి కూడా అవసరమని. మనం ఇతరుల క్షేమం కోరినప్పుడు దేవుడు మనకు కూడా క్షేమాన్ని ప్రసాదిస్తాడు. ఒకరి ఆశీర్వాదం కేవలం మాటల్లో కాదు, అది వారి జీవితానికి బలమవుతుంది. కాబట్టి మన నోటి మాటలు ఇతరులకు ఆశీర్వాదం కావాలి, కానీ శాపం కాకూడదు. యేసయ్య డెబ్బై మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబో ప్రతి ఊరికిని ప్రతి చోటుకిని తనకంటే ముందు ఇద్దరిద్దరినిగా పంపెను.
పంపినప్పుడు ఆయన వారితో ఇట్లా నేను, కోత విస్తారముగా ఉన్నది కానీ పనివారు కొద్దిమందియే. కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి. మీరు వెల్లుడి, ఇదిగో తోడేల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను. మీరు సంచినైనను జాలనైనను చెప్పులనైనను తీసుకొని పోవద్దు. త్రోవలో ఎవరినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానమగునుగా కానీ మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన యెడల మీ సమాధానము అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరుగువచ్చును. వారు మీకు ఇచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. పనివాడు తన జీతమునకు పాత్రుడు, ఇంటింటికి తిరగవద్దు. మరియు మీరు ఏ పట్టణములోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకుంటే మీ ముందర పెట్టునవి తినుడి, అందులోనున్న రోగులను స్వస్థపరచుడి. దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి. మీరు ఏ పట్టణములోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకొనకపోయిన ఎడల మీరు దాని వీధులలోనికి పోయి మా పాదములకు అంటిన మీ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయుచున్నాము. అయినను దేవుని రాజ్యం సమీపించి ఉన్నదని తెలుసుకొనుడని చెప్పుడి. ఆ పట్టణపు గతి కంటే సొదొమ పట్టణపు గతి ఆ దినమున ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నానా నేను. సహోదరి సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు. ఈ పత్రిక మూలముగా మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతనిని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చేయకుడి. అయినను అతనిని శత్రువుగా భావింపక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పుడి. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభు మీకు అందరికీ తోడై ఉండునుగాక. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికి క్షేమమవునుగాక అని దావీదు పంపిన మనుషులు నాబాలుతో పలికారు. అంటే ఇది వ్యక్తిగతంగా మనిషికి చెప్పే ఆశీర్వాదమని. అలాగే ఇంటికిని అంటే కేవలం గోడలు పైకప్పు కాదు. ఇల్లు అంటే కుటుంబం, భార్య, భర్త, పిల్లలు, పెద్దలు అందరి రక్షణ, శాంతి, ఐక్యతని నీవు ఇంటిని శాంతితో నింపాలని కోరడమే ఈ వాక్యం యొక్క అర్థమని తెలియజేశావు. తను నీకు స్తుతులు. దేవా, మేము ఎవరినైనా కలిసినప్పుడు వారి నిజమైన క్షేమం కోరడం నీ స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది గనుక క్షేమం మాకే కాదు, మా ఇంటికి మాకు కలిగినదంతటికీ కూడా అవసరము గనుక మా మాటలు ఇతరులకు ఆశీర్వాదం కావాలి గాని శాపం కాకుండా ఉండుటకు సహాయము దయచేయమని, మేమైతే మేలు చేయుటలో విసుకక ఎల్లప్పుడూ ఇతరులకు మేలు చేసే వారంగా ఉండుటకు కృపచూపమని, ప్రతి విధము చేతను సమాధానము మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.